నమస్తే. నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు గారి మాటలు పూర్తిస్థాయిలో నమ్ముతారు. చంద్రబాబు గారు ఎప్పుడైనా సరే ఎక్కడికి రమ్మన్నా సరే వాళ్ళ సొంత పనులు మానుకొని వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని చంద్రబాబు గారికి పూర్తిస్థాయిలో సపోర్ట్గా నిలబడతారు. సో 2014 మనందరూ చూసాం, 2024 కూడా మనం చూసాం. సో 2 సార్లు చంద్రబాబు గారు అవకాశం ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్త ఉపయోగించాలి. కానీ ఈరోజు చంద్రబాబు గారు అవకాశాన్ని చేతులారా చంద్రబాబు గారు పోగొట్టుకుంటున్నాడు కూడా ఇంకా. ఎందుకంటే 24లో రాష్ట్రంలో నుండి జగన్ గారి మీద అనేక రకాలుగా విషప్రచారం చేశాడు. సో అందరూ నమ్మారు కూడా. 25లో ఇది 2025లో జగన్ గారి మీద రకరకాలుగా విషప్రచారం చేశారు, ఆయన నమ్మారు. కానీ ఇప్పుడు 26 మొదటి రోజు ఈ రోజు నుంచి చంద్రబాబు గారు మన రాష్ట్రంలో ఏదైనా సరే ఒక అబద్ధం చెప్పాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చెప్పాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానాని చంద్రబాబు గారు ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తానికి ఎప్పటికప్పుడు సమాధానం చెప్పాలి. మన రాష్ట్రంలో కూటమి పార్టీ ఏదైనా సరే ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేస్తున్నప్పుడు పూర్తి స్థాయిలో ఎలాంటి కోతలు పెట్టకుండా ఎన్ని లక్షల మంది అయితే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తాను అని చెప్పిన మాటని చంద్రబాబు గారు నిలబెట్టుకోవాలి. సో నిలబెట్టుకోకపోతే మటుకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ కూటమి పార్టీకి ఎప్పటికప్పుడు షాక్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. మరో పక్క మనం చూసాం జగన్ గారి ప్రవర్తన కూడా మనం చూసాం. 2024లో జగన్ గారి విధానం ఎలా ఉందో చూసాం. 2025లో కూడా జగన్ గారి స్టైల్ని చూసాం. సో 2026లో జగన్ గారి స్టైల్ కాదు, జగన్ గారు పూర్తి స్థాయిలో ఒక ఫైర్ బ్రాండ్గా మారిపోతున్నాడు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజెంట్ రాజకీయాలను బట్టి జగన్ గారు ఎప్పటికప్పుడు మారిపోతున్నాడు. ఈ 1.5 ఇయర్లో జగన్ గారు స్టార్టింగ్లో పెట్టిన ప్రెస్ మీట్ వేరు, చివరి స్థాయిలో పెట్టిన ప్రెస్ మీట్ వేరు. చివరి క్షణంలో ఒకటే మాట్లాడాడు, ఏదైనా సరే తెగిస్తా, అవతల పక్క ఎంత పెద్ద వ్యక్తులున్నా సరే తట్టుకొని నిలబడతా, కానీ రేపు పొద్దున మేము అధికారంలోకి వస్తే వాళ్ళంతా తేలుస్తా అని జగన్ గారు మాట్లాడాడు. సో దాన్ని పూర్తి స్థాయిలో జగన్ గారు మాట్లాడడానికి అంత పెద్ద రైట్స్ ఎక్కడ ఉన్నాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారికి అంత పెద్ద ధైర్యం ఎక్కడిది? జగన్ గారికి అంత సపోర్ట్ ఎక్కడుందంటే మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో 175 నియోజకవర్గంలో జగన్ గారికి సొంత సైన్యం ఉంది. అందరూ గుర్తుపెట్టుకోండి, జగన్ గారికి మన రాష్ట్రంలో సొంత సైన్యం ఉంది. ఈ రోజున జగన్ గారు జస్ట్ ఒక స్టేట్మెంట్ కనిస్తే 175 నియోజకవర్గంలో కొన్ని వేల మంది కార్యకర్తల నాయకులు జగన్ గారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తారు. ఇప్పటికిప్పుడు మన రాష్ట్రంలో జగన్ ఎక్కడైనా సరే ఒక బహిరంగ సభ పెడితే కొన్ని వేల మంది కార్యకర్తల నాయకులు ఆ మీటింగ్ వస్తారు. సో రేపు పొద్దున చంద్రబాబు గారు ఎక్కడైనా సరే మన రాష్ట్రంలో ఒక బహిరంగ సభ కానీ పెడితే, సో చంద్రబాబు గారు కూడా మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తల నాయకులు కొన్ని వేల మంది లక్షల మంది వస్తారు. ఆ వేల మంది లక్ష మంది వచ్చినప్పుడు చంద్రబాబు గారు చెప్పిన మాటను నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మొన్న పెట్టిన మేనిఫెస్టోల పథకాలు ప్రతి ఒక్కరికి గుర్తున్నాయి. ఎంతమందికి పథకాలు ఎగ్గొట్టాడు, ఇంకెంతమందికి పథకాలు ఇవ్వాలి, ఇంకెన్ని పథకాలు అమలు చేయాలి మీ అందరూ తెలుసు. ఒక ఫ్రీ బస్సు పెడితే అయిపోదు, గ్యాస్ సిలిండర్ ఒకటి ఇస్తే సరిపోదు, ఆటో డ్రైవర్ డబ్బులు ఇస్తే సరిపోదు, అమ్మ ఒడిస్తే సరిపోదు. నిరుద్యోగుల సంగతి ఏంది? 40 సంవత్సరాలు దాటిన మహిళల సంగతి ఏంది? ఈ 1.5 ఇయర్లో చంద్రబాబు గారు కనీసం ఒక్కసారైనా సరే 40 సంవత్సరాలు దాటిన మహిళల గురించి కనీసం చంద్రబాబు గారి నోటి నుంచి ఒక పదం వచ్చిందా? ఒక్క పదం కూడా రాలా. పోనీ మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం మార్చి ఇయర్ ఎండింగ్లో మనందరం చూస్తాం, కొన్ని లక్షల మంది నిరుద్యోగులు వాళ్ళ చదువుని కంప్లీట్ చేసుకుని బయటకు వస్తున్నారు. సో కొన్ని లక్షల మందికి మీరు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు అధికారులకు రావడానికి. ఈరోజు ఆ లక్షల మందికి ఉద్యోగాలు ఎలా నుంచి తెచ్చేస్తారు? ఎక్కడైనా రాజధాని కట్టారా? ఏమైనా 10 కంపెనీలు ఏమైనా వచ్చినాయా? అది లేదు. పోనీ మీరు ఈరోజు 2026 మొదటి ఫస్ట్ వారం ఫస్ట్ తారీఖు మీరేమైనా మన రాష్ట్రం ఉన్నారా? ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ గారు లేరు, లోకేష్ గారు లేరు, చంద్రబాబు గారు లేరు. మీ ముగ్గురికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పదవులు ఇచ్చి ఒక పెత్తనం మీకు ఇస్తే మీరు మా ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేసి ఈరోజు పూర్తి స్థాయిలో విదేశాలు పోయారు. మీలాంటి గొప్ప నాయకులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావాలా? మీలాంటి గొప్ప నాయకులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇంకెన్ని సంవత్సరాలు పిచ్చిగా గుడ్డిగా నమ్మి మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటారు? కొన్ని లక్షల మంది నిరుద్యోగులు మార్చి నెలలో బయటకు వస్తున్నారు. 40 సంవత్సరాలు దాటిన మహిళలకి ఇంతవరకు సమాధానం లేదు. ఆటో డ్రైవర్లకి 6 లక్షల మంది పైన ఉంటే 3 లక్షల మందికి డబ్బులు ఇచ్చి మిగతా వాళ్ళకి ఎగ్గొట్టావు. ఈ రోజు చంద్రబాబు గారికి ఒక సవాల్, మన రాష్ట్రంలో ఏ పని చేసినా సరే పూర్తి స్థాయిలో ఇది నిజమై ఉండాలి, అబద్ధం చెబితే కుదరదు. ఇది కొత్త సంవత్సరం, క్యాలెండర్లో డేట్లు మారుతాయి, క్యాలెండర్లో ఇయర్ మారిద్ది. కానీ చంద్రబాబు గారి నోటి నుంచి మటుకి అబద్ధాల మటుకి ఇంకొస్తే మటుకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సహించరు. మనందరం చూసాం, మనందరం తెలుసు కూడా. 2025, 2024, 2014 నుంచి 2019 వరకు కూడా ఈ 7 సంవత్సరాలు మనం ఎంత చూసామండి? మీరు కూడా చూశారు కదా, తెలుసుగా మీ అందరికీ. సో ఏదైనా సరే ఒక విషప్రచారం చేయడానికి, అంటే మీ సొంత లాభాల కోసం మీరు ఆర్థికంగా రాజకీయంగా పైకొచ్చి రాష్ట్రంలో కీలకమైన పదవులు తీసుకోవడానికి అవతల పార్టీ నాయకుల మీద దుష్ప్రచారం చేయకూడదు. మీకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని మీ సొంత లాభాల కోసం అవతల వ్యక్తి మీద బురద జల్లి మీరు లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు. కానీ ఆలోచించుకోండి. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరం గురించి మేము చంద్రబాబు గారికి ఎందుకు గుర్తు చేస్తానంటే, ఈ 2 సంవత్సరాలు సరే ఈ 1.5 ఇయర్ మీరు ఏం చేసినది ఒక లెక్క, ఈ రోజు మరో లెక్క. ఎందుకంటే ఒక జగన్ గారికి ప్రైవేట్ సైన్యం ఉంది ఇప్పటికిప్పుడు. మన రాష్ట్రం ప్రైవేట్ సైన్యం అవ్వచ్చు, లేదా ఆయన పార్టీ సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కానీ మీరు ఏ తప్పు చేసినా సరే వాళ్ళందరూ ఇప్పుడు రోడ్ల మీదకి వస్తారు. ఎక్కడైతే మీరు హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే విషయంలో ఫెయిల్ అయ్యారనుకో, ఆ పథకాలు ఎవరికైతే సంక్షేమ పథకాలు పేదవారు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వస్తారు. మన రాష్ట్రంలో చంద్రబాబు గారు అధికారంలోకి రావడానికి ప్రాజెక్టుల గురించి చెప్పేవాడు. 2014లో ఆ ప్రాజెక్ట్ అయిపోయింది తమ్ముడు, అన్ని జిల్లాలకు నీళ్ళు ఇస్తా అన్నాడు. సో మళ్ళీ ఇప్పుడు 24లో ఈ ప్రాజెక్ట్ అయిపోద్ది, ఆ ప్రాజెక్ట్ నేను పునాది వేసాను, నా చేతుల మీదుగా ఆ ప్రాజెక్ట్ కట్టడం జరుగుతుంది అన్నాడు. పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడైందండి? పోలవరం ప్రాజెక్ట్ అయిందా? ఆ ప్రకాశం జిల్లా సైడ్ ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్ట్ అయిందా? మరి ఎక్కడ నెరవేర్చాడు? ఎవరికి నీళ్ళు ఇచ్చాడు?
ఆలోచించుకోండి. ఈ పోలవరం ప్రాజెక్టు 2014 చంద్రబాబు గారు సీఎం అప్పుడు 5 సంవత్సరాలు నేను పూర్తి చేస్తాన్నాడు. పిల్లర్లు కట్టాడు. ఆ పిల్లర్లు కూడా పూర్తిస్థాయిలో వర్షాలకు వాటి కొట్టుకుపోయే స్థితిలో ఉన్నాయి, నాసిరకమైన పిల్లర్లు అవి కూడా. సో ఈ 1.5 ఇయర్లో పిల్లర్లు ఎంతవరకు అయినాయి? అసలు పోలవరం ప్రాజెక్టు పని ఎంతవరకు కంప్లీట్ అయింది? చంద్రబాబు గారు ఎన్నిసార్లు పోయారండి పోలవరం ప్రాజెక్టు దగ్గరికి? ఇప్పుడు వెలిగొండ ప్రాజెక్టు దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళాడు? చంద్రబాబు గారు చేయగలడా ప్రాజెక్టు పూర్తి చేయగలడా? ఈ 2.5 సంవత్సరంలో చంద్రబాబు గారు ప్రాజెక్టులన్నీ పూర్తి చేయగలడా? పూర్తి చేయలేడు. మరో పక్క అమరావతి కట్టగలడా? ఈ 1.5 ఇయర్లో చంద్రబాబు గారు ఎన్ని బిల్డింగ్లు కట్టినట్టు అమరావతిలో? ఎన్ని లక్షల మందికి ఆడ ఉద్యోగి ఉపాధి చూపించినట్టు చంద్రబాబు గారు? ఇది ఒక డ్రామా. ఏంటంటే 2029 అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, మీకు చేతులు జోడించి వందనం చేతులు జోడించుకొని అడుగుతున్నాను, 2029లో మనం కానీ చంద్రబాబు గారిని మళ్ళీ గెలిపించుకోకపోతే మన రాజధాని పూర్తి కాదు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తిస్థాయిలో డెవలప్ కావు, పూర్తిస్థాయిలో కాంట్రాక్టులు కూడా కట్టలేరు, ఆ ప్రాజెక్టులు మన చేతుల మీద ఓపెన్ చేయలేము. అందుకని చెప్పి మీరందరూ 2029లో మళ్ళీ చంద్రబాబు గారిని గెలిపిస్తే రాజధాని సగం కట్టేస్తాడు కాబట్టి ఆ సగం కూడా కట్టేస్తాడు. 2029 నుంచి 2034 వరకు ఆ సగం కట్టేస్తాడు. ఇక మళ్ళీ 2029 నుంచి 34 వరకు ఈ ప్రాజెక్టులు కడతాడు. ఇంకా 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఇస్తాడు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాడు. అంటే 10 సంవత్సరాలు మీరు పెత్తనం చేసి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి 10 సంవత్సరాల సమయం పడుతుంది. చాలామంది రాష్ట్రంలో ప్రజలు పూర్తి స్థాయిలో అసహనంతో ఉన్నారు. ఇది నేను ఒక్కరు చెప్పే మాట కాదండి, సొంత మీ కూటమి పార్టీకి నమ్ముకొని కూటమి పార్టీ జెండాలు మోసిన వాళ్ళే మీ కూటమి పార్టీ నాయకులు ఈరోజు అసహనంతో ఉన్నారు. ఒక పక్క పదవులు రాలేదని చెప్పి, ఒక పక్క పార్టీ గుర్తించలేదని చెప్పి, మరో పక్క పార్టీ పూర్తిస్థాయిలో ప్రజలు ఫెయిల్ అయిందని చెప్పి మీ సొంత కేడరే అసహనంతో ఉన్నారు. సో వాళ్ళందరూ మీరు ఏ సంబంధం చెప్పగలరు? ఎలా వాళ్ళందరూ మీరు దగ్గర తీసుకోగలరు? ఎలా వాళ్ళందరినీ టీంని కలుపుకోగలరు? 29 అసెంబ్లీ ఎన్నికలు మీరు మళ్ళీ ఓట్లు అడగాలంటే మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు మీరు పూర్తిస్థాయిలో నెరవేర్చాలి. రాష్ట్రంలో కడతామని చెప్పుకుంటూ వచ్చిన ప్రాజెక్టుని మీరు నెరవేర్చాలి. అదేవిధంగా రాష్ట్రంలో పూర్తిస్థాయిలో ఎక్కడైతే నిరుద్యోగులు కొన్ని లక్షల మంది ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. సాధ్యమైపోయినా? సో 1-2 సార్లు ఆలోచించుకొని దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, 29 అసెంబ్లీ ఎన్నికలు చాలా కీలకమైనవి. 1-2 సార్లు ఆలోచించుకొని మీ అమూల్యమైన ఓటుని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. అదేవిధంగా మన రాష్ట్రం పూర్తిస్థాయిలో అప్పులకు బీభత్సం వెళ్ళిపోయింది, ఆదాయం లేదు, కానీ సంపదలో చూస్తే జీరోకి ఉంది, కానీ వీళ్ళు పెట్టే ఖర్చు మటుకు హై లెవెల్లో ఉంది. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు గారికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొద్ది గొప్ప ఖనిజాన్ని వేస్ట్ ఖర్చులు పెట్టకుండా చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.